శ్రీమన్నారాయణుడి దశావతారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో విష్ణుమూర్తి స్థానం అత్యంత విశిష్టమైనది. సృష్టి, స్థితి, లయాల్లో స్థితి బాధ్యతను నిర్వర్తించే దేవుడు విష్ణువు. ధర్మం క్షీణించిన ప్రతిసారి, అధర్మం పెరిగిన ప్రతిసారి ఆయన భూమిపై అవతరిస్తాడు. ఈ అవతారాలని దశావతారాలు అంటారు. ఇవి కేవలం దేవకథలు మాత్రమే కాదు, మానవ పరిణామం, నైతిక వికాసం, జీవన తత్వానికి ప్రతీకలు. మొదటిది మత్స్యావతారం. ప్రళయకాలంలో సమస్త భూమి జలమయమవుతుంది. వేదజ్ఞానం నశించే ప్రమాదం ఏర్పడుతుంది. అప్పుడు శ్రీహరి ఒక చిన్న చేప రూపంలో అవతరిస్తాడు. సత్యవ్రతుడు అనే రాజును ఎంచుకుని అతని పడవను కాపాడుతూ ఏడుగురు ఋషులను మరియు వేదాలను రక్షిస్తాడు. చిన్నగా కనిపించిన మత్స్యం క్రమంగా మహారూపం దాల్చి ప్రళయ జలాల మధ్య జీవనాన్ని నిలుపుతుంది. ఈ అవతారం జ్ఞానానికి ప్రతీక. జ్ఞానం ఎంత చిన్నదైనా అది కాపాడబడితేనే భవిష్యత్తు ఉంటుంది అనే సత్యాన్ని మత్స్యావతారం తెలియజేస్తుంది. ఆధునిక కాలంలో ఈ విద్య, సంస్కృతి విలువల రక్షణకు సంకేతం. రెండవది కూర్మావతారం. దేవతలు మరియు అసురులు అమృతం కోసం పాలసముద్ర మథనం ప్రారంభిస్తారు. మందర పర్వతాన్ని మదన దండంగా ఉపయోగిస్తారు. కానీ ఆ పర్వతం సముద్రంలో మునిగిపోతుంది. అప్పుడు విష్ణువు తాబేలు రూపంలో అవతరించి తన వెన్నుపై పర్వతాన్ని మోస్తాడు. ఈ అవతారం సమతౌల్యానికి ప్రతీక. ప్రపంచంలో పెరిగే ప్రతి మహాకార్యానికి ఒక స్థిరమైన ఆధారం అవసరం. నిశ్శబ్దంగా భారం మోయడం కూడా మహత్తరమేనని కూర్మ అవతారం బోధిస్తుంది. మూడవది వరాహ అవతారం. హిరణ్యాక్షుడు అనే అసురుడు భూమిని సముద్ర గర్భంలో దాచేస్తాడు. సృష్టి కుదేలమవుతుంది. అప్పుడు విష్ణువు వరాహ రూపంలో అవతరించి భూమిని తన దంతాలపై ఎత్తి తిరిగి స్థిరపరుస్తాడు. హిరణ్యాక్షుని సంహరిస్తాడు. వరాహావతారం ఎత్తి ప్రకృతి, పర్యావరణ రక్షణకు సంకేతం. ఎంత లోతుకు పతనం జరిగినా ధర్మం తిరిగి పైకి తీసుకొస్తుంది అనే విశ్వాసాన్ని ఈ అవతారం కలిగిస్తుంది. నాలుగవది నరసింహ అవతారం. హిరణ్యకశిపుడు వరప్రభావంతో అహంకారానికి లోనవుతాడు. తను దేవుడినని ప్రకటించుకుంటాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడిగా నిలుస్తాడు. ప్రహ్లాదుని రక్షించేందుకు విష్ణువు స్తంభం నుంచి నరసింహ రూపంలో అవతరిస్తాడు. మనిషి కాదు, జంతువు కాదు, ఒక అపూర్వ రూపం. ఈ అవతారం భక్తి శక్తిని ప్రతిబింబిస్తుంది. నిజమైన భక్తిని ఏ శక్తి అణచలేదని నరసింహ అవతారం చెబుతుంది. ఐదవది వామన అవతారం.
బలి చక్రవర్తి మూడు లోకాలను జయించి అహంకారంతో పాలిస్తాడు. వామనుడనే ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు 3 అడుగుల భూమిని అడుగుతాడు. ఒక అడుగుతో భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు. మూడో అడుగు కోసం బలి తన శిరస్సును సమర్పిస్తాడు. వామన అవతారం వినయం, త్యాగానికి ప్రతీక. నిజమైన గొప్పతనం వినయంలోనే ఉందని ఈ అవతారం తెలియజేస్తుంది. ఆరవది పరశురామ అవతారం. క్షత్రియులు తమ శక్తిని దుర్వినియోగం చేయడం ప్రారంభిస్తారు. బ్రాహ్మణ తపస్సును అవమానిస్తారు. అప్పుడు విష్ణువు పరశురాముడిగా అవతరించి అహంకారాన్ని అణిచివేస్తాడు. ఈ అవతారం శక్తికి నియంత్రణ అవసరమని బోధిస్తుంది. శక్తి ధర్మంతో కలిసినప్పుడే లోకానికి మేలు జరుగుతుంది. ఏడవది శ్రీరామ అవతారం. రామాయణం కథ మొత్తం ఈ అవతారానికి ఆధారం. రాముడు ఆదర్శ కుమారుడు, ఆదర్శ భర్త, ఆదర్శ రాజు. ధర్మం కోసం రాజ్యాన్ని, సుఖాన్ని త్యజిస్తాడు. రావణుడిని సంహరించి ధర్మాన్ని స్థాపిస్తాడు. శ్రీరామావతారం మానవ జీవనానికి మార్గదర్శకం. ధర్మానికి కట్టుబడి జీవించడం కష్టమైనా అదే శాశ్వత విజయం అని బోధిస్తుంది. ఎనిమిదవది శ్రీకృష్ణ అవతారం. కృష్ణుడు బాల్యంలో లీలామానవుడు, యువకుడిగా రాజకీయ దౌత్యవేత్త, యుద్ధంలో గీతా బోధకుడు. మహాభారతంలో అర్జునుడి కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం బోధిస్తాడు. ఈ అవతారం జీవన తత్వానికి పరాకాష్ఠ. కర్తవ్యాన్ని నిర్వర్తించాలని, ఫలితాన్ని భగవంతుడికి వదిలేయాలి అనే సందేశం ఇస్తుంది. తొమ్మిదవది బుద్ధావతారం. హింసతో నిండిన సమాజంలో అహింసా మార్గాన్ని చూపించాడు బుద్ధుడు. కరుణ, మైత్రి, శాంతి ప్రధానంగా బోధించాడు. ఈ అవతారం మానవీయ విలువలకు ప్రతీక. కరుణ పరమధర్మమని తెలియజేస్తుంది. 10వది కల్కి అవతారం. ఇది భవిష్యత్తులో రానున్న అవతారం. కలియుగాంతం ధర్మం పరాకాష్ఠకు చేరినప్పుడు కల్కి అవతారం సంభవించి ధర్మాన్ని తిరిగి స్థాపిస్తుంది. ఈ అవతారం ఆశకు ప్రతీక. ధర్మం ఎప్పటికీ నశించదని, చివరికి విజయం ధర్మానిదే భరోసాని ఇస్తుంది. దశావతారాలు మనకు చెప్పేది ఒకటే: కాలం మారినా, యుగాలు మారినా ధర్మం శాశ్వతం. ఈ అవతారాలను తెలుసుకోవడం అంటే మన జీవితాన్ని అర్థం చేసుకోవడమే. ఓం నమో నారాయణాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.